అమ్మ నాకు కొట్టొద్దు అనేసి. అప్పుడు కృష్ణుడికి ఏం చేసింది యశోద, ఆగు, నీకు ఇలా కాదు, రోజు నువ్వు
జై శ్రీరామ్. అందరూ
అని చెప్పి అది వెంటనే ఏం చేశాడు, వచ్చి ఏం చేసిందంటే నీకు తాడుతో కట్టేస్తానని ఆ రోలు కట్టేసింది. శ్రీకృష్ణుడు రోలుతో ఊరుకుండా ఆయన రోలు తీసుకెళ్ళాడు, ఒక పెద్ద చెట్టు మధ్యలో లాగేశాడు అనమాట. అది ఆ చెట్లు కూడా కింద జన్మలో ఒక అపరాధం చేసే నలకూబర మణిగ్రీవులు వాళ్ళని ఉద్ధరించడం కోసం చేశాడు. అంటే కృష్ణుడు ఏ లీల చేసినా ఎవరికో లాభం కలుగుతుంది. కాబట్టి ఈరోజు మనకి ఒక శనివారం, కార్తీక మాస శనివారం, ఎంత అదృష్టవంతులు మనం. భగవంతుడి కథ విన్నాము, ఆయన నామం జపం చేసాము. కార్తీక మాసంలో ఒక దీపం వెలిగించిన, భగవంతుడి కథ విన్నా, ఆయన నామాన్ని జపం చేసిన మిగతా నెలల్లో ఏం చేస్తామో దానికి 1000 రెట్లు ఎక్కువ ఫలితం ఉంటుంది. ఓకేనా? కాబట్టి మనమందరము ఈ యొక్క లాభాన్ని పొందాము. ఎవరి వల్ల పొందాము? మన సంఘం వల్ల. మన సంఘం పేరు ఏంటి చెప్పండి? gramina hare krishna sangham. ఈ ఎవరి సంఘం ఇది? మన గ్రామంలో ఉన్న ఎంతమంది అయితే మన సనాతన ధర్మ హిందువులు ఉన్నారో వీళ్ళందరికీ మన సంఘం ఉంది. ఇది అమ్మ, ప్రతి ఆదివారం మనం ఇక్కడ పొద్దున్న పిల్లల కోసం కార్యక్రమం పెడుతున్నాం కదా, రామాయణం చెప్తున్నాం కదా. అలాగా వినండి, ఈ రోజు నుండి స్టార్ట్ చేసి వినండమ్మా, ప్రతి శనివారము అందరూ వినాలి. ప్రతి శనివారము ఒక 6 నుండి 6:30 లేదా 5:30 నుండి 6:30 అనుకోండి, ఈ గంట సేపు ఈ నామ సంకీర్తన కథ ఉంటుంది. అందరూ వస్తారా మీరు? మీరు పనులన్నీ వచ్చిన 4:30 అయిపోద్ది, ఒక 5:30కు రాగలరు కదా. ఒక 40 నిమిషాలు కూర్చొని భగవన్ నామం చెప్పి కథ విందాం ప్రతి శనివారం. ఈ రోజు స్టార్ట్, ఓకేనా? అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నేను చెప్పిన తర్వాత ఏం చెప్పాలి? శ్రీ రాధా దామోదర్ జీకి, హరినామ సంకీర్తన్కి, జగద్గురు శ్రీల ప్రభుపాద్కి.